హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. చూడండి, ఈరోజు చాలా చిన్న చిన్న చేపలు నదిలో దొరికినటువంటివి. వీటిని షేర్ ఫిష్ అని పిలుస్తారు వాళ్ళు, జాలర్లు. చూడండి, చూసారు ఎలా ఉన్నాయి? చాలా చిన్న చేపలండి. ఇది రొయ్యి పొట్టులా వచ్చింది. ఈ విధంగా శుభ్రంగా ఫిషెస్ని క్లీన్ చేసుకుని ఇవి దాదాపు టెన్ టైమ్స్ కడిగితే సన్న పొట్టు ఉంటుందండి. ఈ పొట్టు అంతా ఊడుతుంది. దాదాపు టెన్ టైమ్స్ కడిగి ఇలాగ వేడి నీళ్ళలో సాల్ట్ వేసి ఈ విధంగా కుక్ చేసుకున్నటువంటివి షేర్ ఫిష్. ఇవి చిన్న చేపలండి. ఇవి ఈ విధంగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇదిగోండి, చాలా చిన్న చిన్న చేపలు. ఈ విధంగా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ కర్రీ చేయబోతున్నాను నేను ఇప్పుడు. దానికి సరిపడా చింతపండు నానబెట్టుకున్నాను, వేడి నీళ్ళు ఉడకబెట్టి. అలాగే రెండు ఆనియను, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమోటా కట్ చేసి పెట్టుకున్నాను. బాండి వేడైందండి, కర్రీ చేసి చూపిస్తాను ఇప్పుడు. బాండీలో సరిపడా ఆయిల్ పోసి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్ వేయాలి. ఈ ఆనియన్ మొత్తం చక్కగా దగ్గరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపిద్దాం వేయిద్దాము. ఈ కర్రీలోకి మసాలా ఏ విధంగా తయారు చేసుకోవాలో చెప్తాను చూడండి. ఒక పెద్ద వెల్లుల్లిగడ్డ, అలాగే ఎండు కొబ్బరి, కొద్దిగా అల్లం ముక్క, ధనియాలు, రెండు ఎండు రెమ్మ పీసెస్, కొద్దిగా మేతీచూర్ పౌడర్, మేతీచూర్ ఆకు, అలాగే మెంతులు, కొద్దిగా సోంపు, కొద్దిగా జీలకర్ర, ఈ విధంగా వేసుకుని చక్కగా మెత్తగా గ్రైండ్ పట్టుకోవాలి. ఇది వేయించుకున్నా పర్వాలేదు, వేయించుకోకపోయినా పర్వాలేదు. నేను డైరెక్ట్ ఆనియన్లో వేసి ఫ్రై చేస్తాను కాబట్టి నేను వేయించట్లేదు, డైరెక్ట్గా ఇలాగ మిక్సీ పట్టేస్తున్నాను.
ఇదిగోండి, ఈ విధంగా మసాలా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ఆనియన్ ఎంతవరకు వచ్చినాయో చూద్దాము, ఎంతవరకు కుక్ అయినాయో. ఇదిగోండి, బాగా మెత్తగా చక్కగా కుక్ అయినాయి, బ్రౌనిష్ అవడానికి దగ్గరగా ఉంది. ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మసాలా పేస్ట్ని వేసేస్తున్నాను. ఇవి నియర్ బై ఫిషెస్ ఒక వన్ అండ్ హాఫ్ కేజీ ఉంటాయండి. అసలు మనం అందులో తలకాయలు కానీ ఏమి తీయాల్సిన అవసరమే లేదు. చక్కగా ఒక మందపాటి మట్టి పాత్రలో వేసి తోముతా ఉంటే గనక దానికి ఉన్నటువంటి సన్న పొలుసు, అలాగే సన్నని మురుకు లాంటిది, అలాగే పొట్టలో ఉన్నటువంటి లైట్గా ఉన్న చేదు కొట్టు అవన్నీ కూడా వచ్చేస్తాయి ఆటోమేటిక్గా బయటికి, మనం తోమే విధానం బట్టి. అందుకని మనం వాటిని చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ షేర్ ఫిషెస్ని, చిన్న ఫిషెస్ అండి, జస్ట్ గుడ్లు ఎప్పుడైతే బయటికి రిలీజ్ అవుతాయో పుట్టినటువంటి ఫిషెస్ అవి. చూడండి ఎలా ఉన్నాయో ఇవి. ఇవి చాలా మంచిదండి. ఇవి సర్జరీ లైన్ వాళ్ళకి, పాలిచ్చే తల్లులకు కూడా ఈ ఫిషెస్ని ప్రత్యేకంగా వండుతారంట వాళ్ళు చెప్తున్నారు. ఈ విధంగా మసాలా వేసుకుని చక్కగా గ్రేవీని విధంగా కలిపేసుకోవాలండి. మూత పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ అవనిద్దాము. ఒకసారి చూద్దాం రండి, ఆనియన్ అండ్ మసాలా ఎంతవరకు కుక్ అయిందో. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా ఆయిల్ పైకి తేలి కుక్ అయిపోయింది ఇది బాగానే. మనము మెంతులు అండ్ మేతి చూరు మేతి పౌడర్ వేసాం కదా, ఆకు పౌడరు, మంచి స్మెల్ వస్తుంది బయటికి అరోమా. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్నటువంటి టమోటా, పచ్చిమిర్చి వేసేద్దాము. వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇవి కూడా చక్కగా కుక్ అయ్యే విధంగా మనం మూత పెట్టేసుకుందాము.
ఒకసారి చూద్దాం రండి ఎంతవరకు వచ్చిందో మసాలా. చూడండి, ఆయిల్ చక్కగా పైకి తేలి చక్కగా కుక్ అయిపోయింది ఆయిల్. ఇదిగోండి చూసారా, మాడకుండానే చక్కగా కుక్ అయింది. పచ్చిమిరపకాయలు ఇలా పెద్దగానే కోసుకోవాలి ఈ కర్రీలోకి. కర్రీతో పాటు రైస్తో పాటు తినడానికి బాగుంటాయి. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ సర్జరీలు అయ్యి బాలింతలు సర్జరీ అయిన వాళ్ళు తీసుకోవచ్చు అంటండి ఈ చేపలు. షేర్ ఫిష్ అన్నారు వాళ్ళు, కానీ చాలా ప్రాపర్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే ఇవి జారిపోతూ ఉంటాయండి, వెళ్ళిపోకుండా జాగ్రత్తగా కూడా మిస్ అవ్వకుండా కాపాడు కడుక్కోవాలి. ఇప్పుడు చూసారా, ఇది కుక్ అయింది కదా. ఇందులో నేను ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేస్తాను. మంచి అరోమా వస్తుందండి కుక్ అవుతుంటే. అలాగా చూడండి, ఇందులో సరిపడా సాల్ట్. నేను ఆల్రెడీ ఫిష్లో కూడా సాల్ట్ వేసి ఉడకబెట్టాను, సాల్ట్ వేసి కడిగాను కాబట్టి నేను కొంచెమే వేసుకుంటున్నాను. సరిపోకపోతే తర్వాత మళ్ళీ వేస్తాను. సాల్ట్ మాత్రం చూసుకుని వేసుకోండి, కసమైతే అసలు తినలేము. అలాగే సరిపడా కారం. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, చూసి సరిపడగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు. నాకు అంచనా ఉంటుంది కాబట్టి నేను డైరెక్ట్ వేసేస్తున్నాను. తెలియని వారు స్పూన్ తీసుకుని సరిపడగా చూసుకుంటూ వేసుకోండి. ఇది ఒకసారి ఇలా కలిపేద్దాం. కొద్దిగా అడుగు అంటుతుంది కాబట్టి ఈ విధంగా కలిపేసుకుని మసాలాని ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టి ఉడకబెట్టినటువంటి చింతపండు గుజ్జుని ఈ మసాలాలో వేసేస్తున్నాను. ఆనియన్ మసాలాలోను ఈ విధంగా వేసేసుకోవాలి. విధంగా వేసుకుని ఒకసారి ఇలాగా కలుపుకొని చూడండి, వీటికి చక్కగా చూసారా గ్రేవీ ఎంత బాగుందో. ఈ విధంగా కొంచెం ఉడకనిద్దాము.
ఈ ఫిష్ కర్రీకి వాటర్ చాలా తక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే వాటర్ ఎక్కువ వేస్తే ఈ ఫిష్ మొత్తం స్మాష్ అయిపోద్ది. జాగ్రత్తగా చూసుకుని వాటర్ సరిపడగా మాత్రమే వేసుకోవాలి. చూద్దాం రండి ఎంతవరకు వచ్చిందో గ్రేవీ. ఇదిగోండి గ్రేవీ ఉడుకుతుంది కనుక మనం ఇప్పుడు ఇందులో చూడండి దగ్గరగా అయింది. ఇప్పుడు ఈ గ్రేవీలో మనం ఈ ఫిషెస్ అనేటివి, షేర్ ఫిషెస్ అనేవి వేసేద్దాం. ఈ విధంగా వేసేసుకుని చక్కగా కలుపుకుంటూ పులుసు దగ్గరికి అయ్యే కొలదే ఇది ఎగిరిపోతూ ఉంటుంది కర్రీ. మనం మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుంటే, స్టవ్ సిమ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. ఇది పొంగుతుంది కొంచెం. ఈ విధంగా పొంగే పులుసును కూడా ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటూ అడుగు నుంచి నెమ్మదిగా కలుపుకుంటూ, ఈ ఫిషెస్ అనేవి అస్సలు ఎరగట్లేదండి గరిటెతో కలుపుతున్నా కూడా. పెద్ద ముక్కలు అయితే ఇరిగిపోయాయేమో. పెద్ద చేప కూర కలపకూడదు అంటారు కదా, ఇదైతే అసలు ఎరగట్లేదు. చూడండి ఎలా వచ్చిందో పొట్టు కూర కింద. ఈ విధంగా కొద్దిసేపు మూత లేకుండానే కుక్ చేసుకోవాలి. పెద్ద బండి పెట్టలేదు నేను, చిన్నది పెట్టాను కాబట్టి కొద్దిగా పొంగుతుంది. కుక్ చేసుకున్న దగ్గర పడిన తర్వాత నేను మూత మూత పెడతాను.
ఉడుకుతుంది చూడండి, ఆయిల్ పైకి వస్తూ ఆయిల్ పైకి వస్తుంది, ఉడికిపోతుంది. ఇంకా పులుసు అంతా మరిగిన తర్వాత నేను సిమ్లో పెట్టేస్తాను ఒక ఫైవ్ మినిట్స్. ఆల్మోస్ట్ ఫిషెస్ కూడా ఉడికిపోయినాయి. ఈ విధంగా కుక్ అవనిద్దాం కాసేపు. చూడండి, చక్కగా ఉడుకుతూ ఉంది. ఇంకా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది, ఫిష్ అంతా లోపలికి వెళుతూ. ఇదిగోండి, ఈ విధంగా ఇంకా కొద్దిగా పులుసు ఉంది. ఈ పులుసు మొత్తం మరిగిపోయే వరకు, కర్రీ దగ్గరగా అయిపోయే వరకు ఇగురు కర్రీలాగా కుక్ చేసుకోవాలి. పులుసు పులుసుగా ఉంటే బాగోదండి కర్రీ, దగ్గరగా ఉంటేనే బాగుంటుంది. ఆల్మోస్ట్ నియర్ బైకి వచ్చింది కర్రీ. చూద్దామండి కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి, ఈ విధంగా అసలు ఎక్కడా కూడా ఒక్క ఫిష్ కూడా విడలేదండి, అలాగే ఉన్నాయి. మనం ఎలా వేసామో అలాగే ఉన్నాయి, విడే అవకాశం లేనట్టుంది. ఫ్రెష్ ఫిష్ కాబట్టి మెల్ట్ కూడా లేవు, గట్టిగా ఉన్నాయి చేస్తుంటే కూడా. ఫ్రెష్యే తీసుకోవాలండి ఇవి, నిల్వ ఉన్న చేప తీసుకోకూడదు, ఇవి విడిపోతాయి. ఇది పూర్తిగా ఎగిరిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. హలో అండి, ఇదిగోండి చూడండి, కర్రీ దగ్గరగా ఉడికిపోయింది. ఇంకా సరిపోతుంది అన్నంలో కలుపుకోవడానికి ఈ విధంగా. చూడండి, ఎక్కడ వాటర్ లేకుండా మొత్తం గ్రేవీ గ్రేవీగా కర్రీ అంతా కూడా ఫిషెస్ స్ప్రెడ్ అయ్యి ఇదిగోండి ఈ విధంగా ఈ కర్రీ రెడీ అవుతుంది. జాగ్రత్తగా చేసుకోవాలి ఈ కర్రీని, తోమే విధానంలోనే ఉంటుందండి కర్రీ టేస్ట్. ఈ విధంగా రెడీ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. Thank you so much friends, thank you for watching. Please subscribe my channel. Thank you to all my subscribers and watchers. Please subscribe my channel. Thank you.